Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అటుకులు అండ్ పల్లీలతో ఒక హెల్తీ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ లడ్డూలో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయండి. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిదండి ఇది. చూడండి, ఒక లడ్డు అయితే తుంచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. లడ్డు తయారు చేసుకునే దానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఈ అటుకుల్ని బాగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, క్రిస్పీగా అయ్యేంత వరకు అటుకులని రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, చేత్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే పౌడర్ లాగా అయిపోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు పల్లీల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీల్ని కూడా రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని అయితే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలండి పల్లీలని అయితే. చూడండి, ఇలా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత పల్లీలని పొట్టు తీసుకోవాలండి. చూడండి, ఇలా అంతా పొట్టు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ అటుకుల్ని వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసినప్పుడు ఫైన్ పౌడర్ లాగా అయితే కాదండి, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది ఈ అటుకులు అయితే. చూడండి, ఇలా మిక్సీకి వేసుకున్న ఈ అటుకుల పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత పల్లీలని యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీలను ఫైన్ పౌడర్లా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇదే ప్లేట్లోకి ఈ పల్లీల పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఇలా అయితే కలుపుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. చూడండి, ఒక నిమిషం పాటు కుక్ అయితే సరిపోతుందండి. ఇందులో ఎలాంటి పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఈ నెయ్యిలో. ఆ తర్వాత కిస్మిస్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో.
ఆ తర్వాత బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి వేసుకోవాలండి ఈ ప్యాన్లోకి. చూడండి, కంపల్సరీగా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇందులో ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు ఈ మిక్చర్ని అయితే యాడ్ చేసుకోవాలండి, పల్లీలు అటుకుల మిక్చర్ని. ఇదంతా బాగా కలుపుకోవాలండి ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో. చూడండి, ఇలా కలుపుకుంటా ఉంటే కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతుంది. ఆ తర్వాత ఇందులో కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి ఈ లడ్డు మిశ్రమాన్ని అయితే. ఇంకొక నిమిషం కుక్ చేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేద్దామండి. ఆఫ్ చేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి, బిన్నే చల్లారిపోతుంది. ఇలా అంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి, బిన్నే చల్లారిపోతుంది. లడ్డు చుట్టేదానికి ఈజీ అవుతుంది. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గోరువెచ్చగా అయినప్పుడు లడ్డూలను అయితే చుట్టుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూనైతే చుట్టుకోవచ్చండి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా లడ్డూలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. సేమ్ ఇలానే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. తక్కువ టైంలో ఈజీగా చేసే రెసిపీ అండి ఇది. అంతే హెల్తీగా కూడా ఉంటుంది. అంతేనండి, ఎంతో హెల్తీగా అటుకులు పల్లీలతో లడ్డూ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా లడ్డూ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు చాలామంది. ప్లీజ్ లైక్ చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.